వచ్చేటప్పుడు అడుగుతారు చెప్పు.
Gas trouble.
అవునా?
Antibiotic, gas trouble. Doctor గారు.
పోయేటప్పుడు చెప్తలేం పట్టు.
ఈయన ఏం తింటున్నా నేను గ్యాస్ ట్రబుల్ రావడానికి? హాయ్ ఫ్రెండ్స్, నాకైతే గ్లూకోజ్ ఎక్కుతున్నాయి. చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నాకైతే గ్లూకోజ్ ఎక్కుతున్నాయి. నేనైతే hospital ఉన్నా. యూట్యూబ్ ఛానల్ రన్ చేసాం మేడమే hospital లో పడితే యూట్యూబ్ ఛానల్ ఎవరు రన్ చేస్తారు?
అన్ని రోజులు మనవి కాబట్టి నేను వచ్చినా నేనే తెలుస్తలేదు.
ఏమైంది? నువ్వు వచ్చినట్ట? Okay okay, right answer.
అవును మరి. నిన్న కూడా వచ్చినా.
పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, చేయి పట్టుకో. నువ్వు అదెందుకు పట్టుకో? అఖిల్ అన్న గమ్మత్ కదా, వీడియో తీస్తున్నామని వంకకుండా వీడియో తీయడం ఆపేస్తానికి.
ఏం తీసుకున్నా, వేసుకున్నా.
3 డేస్ వేసుకోవాలి నువ్వు. ఈ ఒక్కరోజే సెలైన్ తీసేస్తుంది కెనాల్.
అదే స్లిప్ అది.
ఈ డాక్టర్ గారు ఓన్లీ గోళీలు గోళీలు అనేసి గోళీల మింగమంటాడు.
యూట్యూబ్లో వచ్చింది మాకు.
యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తాం మిమ్మల్ని, అస్సలు వదలం.
गर्मी से हो गया है, गर्मी से आए वो बराबर।
నీకు ఫీలింగ్ ఏం లేదా మీ వైఫ్కి సెలైన్ లెక్కుతుంటే? ఎట్లుండాలి? ఏడు ఒకసారి. మా బావని అంటున్నా, ఏడు ఒకసారి అండి. మా బావకేమైనా అయితే మా అక్క పరిశాన్ చూడాలి. డాక్టర్, మా బావకేమైనా అయితే మా అక్క పరిశాన్ చూడాలి. కింద నిలబడదు, పైన పోదు. ఇక అంటే సగం గాలిలో నిలబడి ఇది చేస్తుంది. అంటే ఎట్లా అంటే ఎవరుంటే వాళ్ళని ఆగమాగం చేస్తుంది.
నేను చూస్తానా?
అదే చెప్తున్నా, అట్లా ఉంటారు మీరు అని చెప్తున్నా.
అదేమంటారు, ఏమో బలానికి ఇచ్చినట్టు. మా బావని కొట్టడానికి బలం సరిపోతలేదని మళ్ళీ గ్లూకోజులు కూడా పెట్టిస్తున్నాం. కరెక్టే కదా? మా అక్క గ్లూకోజ్ ఎక్కుతుంది. ఎవరో పైసలు అడిగిండు. మా అక్కకి గ్లూకోజ్ ఎక్కుతున్నాయని చెప్పగానే గమ్మున అయిపోయింది. నిన్న ఎవరో గంగిరెద్దుడు వచ్చిండు. మీకు దసరా పండుగ, అదేమంటారు, వచ్చే సంవత్సరం కల్లా కొడుకు పుడతాడండి, మీ కొడుకు పుడతాడు.
నాకు కూడా నేను బండి, నువ్వు ఫోన్ చేసినావు బావ, నాకు
నిన్న ఒక ముసలాయన వచ్చిండు, కాశీకి పోతాను, పోయిరా అని చెప్పి. అడుక్కునేకి వచ్చిండు, కాశీకి పోతున్నాను.
అరే, నువ్వు స్కూటీ మీద పోతున్నావు, జాబ్ పోతున్నావు, నీ కొడుకు పుడతాడు, మంచిగా ఉంటది.
నాకదే అన్నాడు.
దానం చేయి, దానం చేయి అంటే నా దగ్గర చిల్లర లేవన్న, చిల్లర లేవన్నా ఇంటనే లేడు. అదే గులుక్కుంటా గులుక్కున్నావు, ఎందుకు రా?
నాకేమన్నాడు, నీ స్కూటీ చూస్తే, నిన్ను చూస్తే, నీ ముఖం చూస్తే ఏదో టెన్షన్ ఉన్నట్టున్నావు. సరే, నీ టెన్షన్లన్నీ ఫ్రీ అయితే నీకు ఒక కొడుకు పుడతాడు, మీ ఆయన కూడా నీ దగ్గరకు వస్తాడు అంటే నేను చెప్పందే ఆయన చెప్తున్నాడు. నేను అన్నా, నీకు అన్నీ తెలుసు కదా, నా దగ్గర చిల్లర లేవని చెప్పిన. నేనే టెన్షన్ ఉన్నా, నీకే ఇయ్యాలని చెప్పిన. సైలెంట్ అయిపోయింది. వెళ్ళిపోయింది.
జాగ్రత్త చూసుకో, మా అక్క మా బావ వస్తారని చెప్పు.
అది ఆలోచించు, అలా చూసుకో. వదిలిపెట్టాలి.
వదిలిపెడదేమో, అదే ఆలోచన ఉంటది. ఆ భయానికే తగ్గట్లేదు.
మంచిగా తిడతాడు మావాడు. మావాడు ఊరుకుంటాడు, నువ్వు అలా చూసుకుంటా అని.
అది పరిగడుపున.
ఇప్పుడు వేసుకోవాలి తినే ముందు, అవి తిన్నాక, ఇది నైట్ పడుకునేటప్పుడు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఈ రెండు ఉదయం సాయంత్రం. ఓకే? ఇది పరిగడుపున చేస్తే. ఇంకోటి నీరసాన్ని నైట్ పడుకునేటప్పుడు. 3 డేస్. 3 డేస్ మళ్ళీ రావాలి.
మళ్ళీ ఎక్కించుకోవాలా సెలైన్లు?
అవసరం లేదు, మీకు ఎక్కిస్తాను.
నాకేమొద్దు, నేను కూడా చూపించుకుంటా.
ఇప్పుడే చిన్న సెలైన్ పెట్టారు. ఇప్పుడే డాక్టర్ పెట్టేసి చిన్న సెలైన్.
इधर लगाना रे।